Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Sri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. టుడే చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి సూపర్ సూపర్ కలెక్షన్ అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుంటాయి. క్వాలిటీ ఏంటి ఏంటనేది మొత్తం వివరంగా చెప్తానండి. ఇవన్నీ కూడా వచ్చేసి క్వాలిటీ వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ బెనారస్ వస్తుందండి. ప్యూర్ ఒరిజినల్ బెనారస్ హ్యాండ్లూమ్ డోలా జార్జెట్స్ అండి. మూంగా డోలా జార్జెట్స్, డోలా జార్జెట్లో కూడా మూంగా డోలా అండి. మొత్తం కూడా శారీ అంతా కూడా లైన్స్ వస్తాయండి, విస్కోస్ లైన్స్ లాగా లైన్స్ వస్తాయి. బట్ అవి గుచ్చుకోవండి, నీమ్ జరీ కాదు, చాలా స్మూత్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒకసారి బ్లౌజ్ నుంచి కంటిన్యూ చేద్దామండి. బ్లౌజ్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చిన్న పన్నా వస్తుంది, బట్ కాకపోతే ఏంటంటే చిన్న పన్నా వస్తుంది, అంటే బ్లౌజ్ పన్నా వస్తుందండి. ఒరిజినల్ డోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒరిజినల్ డోలా వస్తుంది. డోలా జార్జెట్లో బుటీతో వస్తుంది అనమాట కంటిన్యూషన్. ఓకేనండి. శారీ అంతా కూడాను ఇదిగోండి ఇట్లాగా శారీ అంతా ఫుల్ ఆఫ్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఫుల్ ఆఫ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అలాగే వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చి మూంగా డోలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి మనకి బోర్డర్ అనమాట, కింద బోర్డరు. శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ వస్తాయండి. మొత్తం కూడా శారీ అంతా కూడా లైన్స్ వస్తాయి. లైన్స్ ప్యాటర్న్ కానీ ఆ డిజైన్ అనేది మారుద్ది, లైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుందండి. పైన వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసి ఇట్లాగా మనకి డబుల్ పళ్ళు లాగా స్టార్టింగ్ వచ్చేసి చిట్ పళ్ళు వస్తుందండి. చిట్ పళ్ళు పక్కనే వచ్చేసి ఇట్లాగా డబుల్ పళ్ళు లాగా వస్తుంది. అన్నిటికీ ఇలా రావాలని కాదు, నేను ప్రతి ఒక్కటి పళ్ళు బ్లౌజ్ మీకు చూపిస్తానండి. మీకు నచ్చినట్టుగా సెలెక్ట్ చేసుకొని పైన నేను పైన కింద రెండు నెంబర్లు ఇస్తున్నాను, వాట్సాప్ నెంబర్లు. ఆ రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్కి మీరు సెండ్ చేసినట్లయితే నేను శారీస్ అయితే బుక్ చేస్తామండి. డీటెయిల్స్ మొత్తం కూడాను వీడియోలో మాట్లాడుకుందాము. ఓకే, శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. కొంచెం వెనక్కి జరగండి, ప్లేస్ సరిపోవట్లేదు కొంచెం. ఓకేనండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓకే, బ్లౌజ్ పార్ట్ ఒకసారి మళ్ళీ చూద్దాము. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా శారీ పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నానండి. నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి పైన కింద నేను రెండు నెంబర్లు ఇస్తున్నాను. ఆ రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్కి మీరు సెండ్ చేసినట్లయితే శారీ అవైలబిలిటీ ఉంది లేనిది చెప్తానండి. ఉంది అనుకుంటే మీకు పేమెంట్ డీటెయిల్స్ చెప్తానండి. కన్ఫర్మ్గా కావాలి అనుకుంటే ఇదిగోండి ఒకసారి చూడండి. ఇది జెరీ లైన్స్ అనేది మారిందండి, డిఫరెంట్గా వచ్చింది. ఇట్లా వచ్చినాయి జెరీ లైన్స్ అనేది డైమండ్ డిజైన్ గా వచ్చినాయి అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు వస్తుంది, అట్లాగే పక్కన డబల్ పళ్ళు వస్తుంది. పైన కింద బోర్డర్ అనేది కంటిన్యూషన్. బోర్డర్ లో కూడా వచ్చేసి కింద వచ్చి కొంచెం పెద్ద బోర్డర్ ఉంటుందండి, పైన వచ్చేసి చిన్న బోర్డర్ ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలాగా బ్లౌజ్ మాత్రం చిన్న పన్నా వస్తుందండి, అలాగే డోలా వస్తుంది. ప్రతి ఒక్కదానికి అలాగే వస్తుందండి.
బట్ అయినా మనకి సరిపోతుందండి, 1 మీటర్ దాకా వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఇది చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. డిజిటల్లోనే శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. కింద వచ్చేసి మనకి ఇట్లాగా కింద పైన బార్డర్ కంటిన్యూషన్ ఉందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు పాట వస్తుంది. అలాగే డబల్ పళ్ళు అన్నాను కదండి, డబల్ పళ్ళు డిజిటల్లో కూడా కొంచెం పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్యూర్ డోలా వస్తుందండి, డోలా జార్జెట్. ఫ్యాబ్రిక్ వచ్చేసి మూంగా డోలా జార్జెట్ వస్తుందండి. లైట్ వెయిట్ వస్తుంది, డిజిటల్ వస్తుంది. అలాగే వచ్చేసి ప్రతి ఒక్కదానికి కూడాను మనకి శారీ కొలత వచ్చేసి 5.5 మీటర్. ఇవి ప్యూర్ బెనారస్ అండి, ప్యూర్ బెనారస్ మూంగా డోలా జార్జెట్స్ అనమాట. అలాగే వచ్చేసి వాషబుల్ కాదండి ఇవి, అంటే వాష్ చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది నాకైతే ఐడియా లేదు. ఎక్కువగా బెనారస్ అన్నీ కూడాను మనము డ్రై వాషే చేయించుకోవాలి. మాక్సిమం డ్రై వాషేనండి. డోలా కాబట్టి కంపల్సరీగా డ్రై వాషే చేయించుకోండి. వాషబుల్ అయితే కాకపోవచ్చు, వాష్ చేస్తే బాగుండవు అనుకుంటున్నాను, ఎందుకంటే ఇట్లా ముడుచుకొని వస్తాయి అనుకుంటున్నాను. సో కాబట్టి వాషబుల్ అయితే కాదు. శారీ కొలత వచ్చేసి 5.5 అంటే 540 to 5.5 వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వస్తుందండి. అలాగే బ్లౌజ్ ఇది మాత్రం చిన్న పన్నా వస్తుందండి. ఇది ఓన్గా అంటే సెట్ చేశారనమాట. ఇందులో బ్లౌజ్ కాకుండా సెట్ చేశారు డిఫరెంట్గా, డిజైనర్ బ్లౌజ్ సెట్ చేశారండి. సో కాబట్టి చాలా మంచి లుక్తో ఉంది. ఇట్లా డిజైన్ అయితే క్లారిటీగా పెట్టండి నాకు స్క్రీన్ షాట్ అనేది. ఓకే, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ ప్యాటర్న్లో కలంకారీ డిజైన్స్ వచ్చేసినాయి. ఓకే, పళ్ళు బ్లౌజు చూపిస్తున్నానండి. అలాగే లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసి. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇది వచ్చేసి 1590 అండి. శారీ కాస్ట్ వచ్చి 1590 రూపాయలు పడుతుంది. ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. చాలా మంది డిజిటల్స్ అడుగుతున్నారు డోలాలో. సో కాబట్టి కావాల్సిన వాళ్ళు నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ అండి. ఓకే, ఇది వచ్చేసి శారీ అనమాట. చాలా బాగుందండి. హాఫ్ అండ్ హాఫ్ షేడ్లో వచ్చింది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట.
Umbrella design.
Okay, design అయితే సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే మాత్రం. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే అండి, అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా వచ్చేసి ఇంకోటి ఏదో చెప్తా అనుకున్నాను, మర్చిపోయానండి, చెప్తాను వీడియో అయిపోలోపు చెప్తాను. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఓకే, లైట్ వెయిట్ ఉంటుందండి సారీ అయితే మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది. మూంగా డోలా జార్జెట్స్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ అండి, ఒరిజినల్స్ వస్తాయి. ఇవి బయట వచ్చేసి కాస్ట్ 5,000 నుంచి 7,000 రూపాయల దాకా ఉన్నాయండి. బయట షోరూమ్స్ లో మాత్రమేనండి, మన మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతాయి. మన దగ్గర మాత్రం ఉంటాయండి, మార్కెట్లో అయితే మాత్రం చాలా తక్కువ దొరుకుతాయి. బయట కొనాలంటే మనం 5,000 నుంచి 7,000 రూపాయల దాకా ఉంటుందండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో పెట్టండి తప్పకుండా. అలాగే వచ్చేసి మీ చీర మీకు ఇంటికి వచ్చే వరకు నాదే బాధ్యత అండి. అలాగే వచ్చేసి వారం నుంచి 10 రోజుల లోపు, మాక్సిమం వారం లోపు అయితే వస్తుందండి. ఏదన్నా మరీ ఇబ్బంది లేట్ అయితే తప్పించి మాక్సిమం వారం లోపల 1 వీక్ బిఫోర్లో మీకు అందుతుందండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఓకే, చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే అండి, నెక్స్ట్ వన్. ఓకే, కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. షేడెడ్ లాగా వచ్చి సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ వచ్చి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇచ్చాడండి. ఇదైతే యాష్ కలర్ అండి, బ్లూ కలర్ లా కనపడుతుంది కానీ ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్. ఇది కూడా బ్లూ కాదండి, elephant grey colour combination. Sari చూడండి విత్ షైన్తో ఎంత బాగుందంటే అంత బాగుందండి. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్లో డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఏమండి కొంచెం ఇటు పక్కకు జరుపు శారీస్. ఓకే, ఒక్కసారి చూడండి, చాలా చాలా బాగుంది. శారీ వచ్చేసి లుక్ ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సేమ్ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది మ్యాచ్ చేశారు. మనకి కొంచెం వీడియోలో కలర్ వేరియేషన్ కనబడుతుంది కానండి, న్యాచురల్గా అయితే మాత్రం కలర్ బాగా మ్యాచ్ అయితే అయ్యిందండి. చాలా చాలా బాగుంది. 1590 అనమాట అండి. 1590 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి కావాలంటే వాళ్ళు వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్ అండి. ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి, చెప్తాను. ఓకేనండి.